హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మా అర్లబండ గ్రామంలో శ్రీ ఆంజనేయ స్వామి గుడి పక్కన గణేష్ దగ్గర లడ్డు వేలంపాట మరియు టెంకాయ వేలంపాట పాడడం జరుగుతుంది. వీడియో వచ్చేసి పూర్తిగా ఉంటుంది. పూర్తిగా చూసి లైక్ చెప్తే లైక్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో ఎలాగుందో లాస్ట్లో కామెంట్ చేయండి.
లడ్డు వేలం పాట పాడడం ఆంజనేయ స్వామి గుడి దగ్గర. మజ్జిగ అల్లయ్య 12,100 రూపాయలు రెండోసారి.
20, 20. కృష్ణ.
20,000. మజ్జిగ కృష్ణ 20,100 రూపాయలు ఒకటోసారి. మజ్జిగ కృష్ణ 20,100 రూపాయలు ఒకటోసారి. కృష్ణ ఎవరని డౌట్ అడుగుతున్నారు. దయ్యాల్ హుస్సేన్ కొడుకు మజ్జిగ కృష్ణ 20,100 రూపాయలు ఒకటోసారి. మజ్జిగ కృష్ణ 20,100 రూపాయలు రెండోసారి. నిదానం ఉండేలేను. 20,300 ఒకటోసారి. మేకల నారాయణి 20,300 రూపాయలు ఒకటోసారి. గౌల పంపాపతి 20,500 ఒకటోసారి. రావాలి, ఇంకా ముందుకు రావాలి భక్తాదులు. గౌల పంపాపతి 20,500 రెండోసారి. మేకల నారాయణ 22,100 రూపాయలు ఒకటోసారి. ఆడికి స్టార్ట్ రూపాయలు రెండోసారి. మేకల నారాయణ 22,100 రూపాయలు రెండోసారి. మేకల నారాయణ 22,100 రూపాయలు రెండోసారి. ఫైనల్ చెప్పేస్తా ఇంకా. ఇక్కడ మేకల నారాయణ మూడోసారి 22,100 రూపాయలు. మేకల నారాయణ స్వామి గుడి దగ్గర 22,100 రూపాయలు పాడడం జరిగింది. అందరు గట్టిగా క్లాప్స్ కొట్టండి.
అదే విధంగా టెంకాయ కూడా ఉంటుంది. ఇక్కడ టెంకాయ వేలం పాట పాడడం కూడా ఇప్పుడు జరుగుతుంది. కనుక మిగిలిన భక్తాదులు కూడా ముందుకు రావాలి. మొదటిసారిగా వేలం పాట పాడడానికి ఒక మగాడు మన ఊరికి వచ్చినాడు. ఫోటోగ్రాఫర్ కృష్ణప్ప, 1000 రూపాయలు, 1 రూపాయి ఒకటోసారి. ఉడేం దేవరాజ్ 2100 రూపాయలు ఒకటోసారి టెంకాయ వేలం పాట పాడడం జరుగుతుంది. మజ్జిగ ఎంకోబా టెంకాయ వేలం పాట 2500 ఒకటోసారి. మజ్జిగ ఎంకోబా టెంకాయ వేలం పాట 2500 రెండోసారి. మేకల దేవప్ప మరి మరి కోరుతున్నామని మేకల చెప్తున్నాడు కదా, ఆయన 3001 రూపాయి టెంకాయ వేలం పాట, 3100 రూపాయి, 100 రూపాయలు టెంకాయ వేలం పాట ఒకటోసారి. ఉడేం దేవరాజ్ 4500 రూపాయలు ఒకటోసారి టెంకాయ వేలం పాట. మేకల దేవప్ప 5100 రూపాయలు ఒకటోసారి. మేకల దేవప్ప 5100 రూపాయలు ఒకటోసారి. ఉడేం దేవరాజ్ 5200 ఒకటోసారి. ఉడేం దేవరాజ్ 5200 రెండోసారి. ఉడేం దేవరాజ్ 5200 రెండోసారి. మేకల దేవప్ప 5300 ఒకటోసారి. మజ్జిగ ఎంకోబా 5500 ఒకటోసారి. మజ్జిగ ఎంకోబా ఎమ్మంటే 5500 రెండోసారి. మజ్జిగ ఎంకోబా 5500 రెండోసారి. మజ్జిగ ఎంకోబా రెండోసారి. 5500 మజ్జిగ ఎంకోబా మూడోసారి. తర్వాత ఇక్కడ టెంకాయ వేలం పాట పాడడం వచ్చేసి మజ్జిగ ఎంకోబా 5500కు పాడడం జరిగింది. కనుక ప్రతి ఒక్కరు గట్టిగా క్లాప్స్ కొట్టాలని కోరుతున్నాను.
తర్వాత వచ్చేసి ఇక్కడ లడ్డు వచ్చేసి 22,100 రూపాయలు మేకల నారాయణి పాడడం జరిగింది. వారు కూడా గట్టి క్లాప్స్ కొట్టండి. తర్వాత టెంకాయలు వచ్చేసి మజ్జిగ ఎక్కువ 5,500కు పాడడం జరిగింది. వారు కూడా గట్టి క్లాప్స్ కొట్టండి. నేను అదిరాను.